ఈ ఒక్క ఆలయాన్ని దర్శిస్తే వెయ్యి శివాలయాలను దర్శించినంత పుణ్యం. బ్రహ్మసూత్రం గల లింగాన్ని దర్శిస్తే వెయ్యి శివలింగాలను దర్శించినంత పుణ్యం లభిస్తుందని చెప్తుంటారు. మరి అలాంటి శివాలయం ఎక్కడుందో తెలుసుకుందామా? బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం ఒకసారి దర్శించుకుంటే వెయ్యి శివలింగాలను దర్శించినంత ప్రయోజనం కలుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. అటువంటి శివాలయం శ్రీకాకుళంలో ఉంది. శ్రీముఖలింగం గ్రామంలో ఉన్న సోమేశ్వర స్వామి దేవాలయమును విశిష్టతను తెలుసుకుంటే ఎంతో పుణ్యఫలమని చెబుతారు. ఏ దేవాలయమైనా తూర్పు ముఖంగా ఉంటుంది, కానీ సోమేశ్వర స్వామి దేవాలయం మాత్రం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఈ దేవాలయంలో సాయంత్రం సూర్యకిరణాలు, రాత్రి చంద్రకిరణాలు సోమేశ్వర స్వామి దేవాలయం లోపల గల శివలింగం పైన పడటం ఇక్కడి విశేషం. సోమేశ్వర స్వామి దేవాలయం పురాణాలకు ప్రసిద్ధి. పూర్వము దక్ష మహారాజు తన అరవై నాలుగు మంది కుమార్తెలు ఉన్నారు. వారిలో అరవై నాలుగు మంది కుమార్తెల్లో ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడికి ఇచ్చి వివాహం జరిపించారు. కానీ చంద్రుడు తారా, రోహిణి అనే ఇద్దరు భార్యలతో సఖ్యంగా ఉంటూ మిగిలిన వారితో ఉండటం లేదని దక్షునితో కుమార్తెలు చెప్పగా దక్షుడు చంద్రుని పిలిచి మందలించారు. అయినా చంద్రుడు వినడు. అందుకు దక్షుడు చంద్రుడికి కుష్ఠరోగం రావాలని శపించగా చంద్రుడు తన కుష్ఠవ్యాధిని నివారణ కోసం ఎన్నో పుణ్యనదులలో తీర్థములలో స్నానమాచరించిన ఆయన కుష్ఠవ్యాధి పోదని తర్వాత తెలుసుకున్న తర్వాత కొన్ని రోజులకు వంశధార అనే నదిలో స్నానం చేయగా తన కుష్ఠవ్యాధి నయమవుతుందని పురాణాల్లో లిఖించబడి ఉందని తెలిసింది. అందుకుగాను చంద్రుడు తన స్వహస్తములతో బ్రహ్మసూత్రము కలిగిన శివలింగాన్ని పశ్చిమాభిముఖంగా ప్రతిష్ఠింపజేశాడు. ఈ బ్రహ్మసూత్రం గల శివలింగం దర్శించిన వెయ్యి శివలింగాలను దర్శించినంత ప్రయోజనం కలుగుతుంది. ఆరోగ్యపరంగా ఎటువంటి బాధలున్నా ఈ లింగాన్ని దర్శించుకొని అభిషేకం చేసిన వారి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని ఇక్కడి భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.